వరల్డ్ ఆర్ట్స్ డే సందర్భంగా ప్రముఖ సైకత శిల్పి దేవినా శ్రీనివాస్ కుమార్తెలు సోహిత, ధన్యత రంగంపేటలో రూపొందించిన సైకత శిల్పం ఆకట్టుకుంది. ఎన్నికల నేపథ్యంలో ప్రతి ఒక్కరూ ఏ ప్రలోభాలకు లోను కాకుండా ఓటు వేయాలని కోరుతూ రంగంపేటలో సైకత శిల్పం రూపొందించారు. ఈ ఆర్ట్ను చూడడానికి పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చారు.
సోహిత, మా చెల్లి పేరు ధన్యత. మాది తూర్పుగోదావరి జిల్లా రంగంపేట. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఎన్నికలు నిర్వహిస్తున్న సందర్భంగా your vote is your future, తప్పకుండా ఓటు వేయండి అన్న నినాదాలతో ఈ సైకత శిల్పాన్ని రూపొందించాం.
ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ తప్పకుండా ఓటుని ఉపయోగించుకోవాలని, అతను మన కులం, ఇతను మన మతం, డబ్బిస్తున్నాడు అనేటటువంటి ఎటువంటి ప్రలోభాలకు గురి కాకుండా మంచి అభ్యర్థికి ఓటు వేయాలని కోరుకుంటున్నాము.